విద్యా కానుక కిట్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో డిఎన్ఆర్ జెడ్పీ బాలికోన్నత పాఠశాలలో శుక్రవారం విద్యార్థిని విద్యార్థులకు విద్యా కానుక కిట్లను పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొని విద్యార్థినులకు విద్యా కానుక కిట్లను పంపిణీ చేశారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేను స్థానిక టీడీపీ నాయకులు, విద్యాశాఖ అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ విద్యార్థులే రేపటి భవిష్యత్తు అని, కనుక విద్యార్థులు ఈ వయసులో చెడు వ్యసనాలు అలవాట్లకు దూరంగా ఉండాలి అని, ఉపాధ్యాయులు చెప్పు మాటలు విని మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు. విద్యార్థుల భవిష్యత్తును ఆలోచించి ప్రభుత్వాలు ప్రతి సంవత్సరం వేల కోట్లు ఖర్చు చేస్తుందని తెలిపారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఈ స్కూల్కి మినరల్ వాటర్ మిషన్ వస్తే దానిని ఇంకా వాడకపోవడంపై అసహనం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి, మండల స్థాయి అధికారులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.